నమస్కారం అన్న.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు అశోక్ బాబు.
అశోక్ బాబు. మీరేం వ్యాపారం చేస్తున్నారు?
కూరగాయల వ్యాపారం.
కూరగాయల వ్యాపారమా? నేను విన్నాను వారానికి ఒక్కసారే పెడతారు అని చెప్పి.
అవును, వారానికి ఒకసారి.
వారానికి ఒక్కసారే పెడితే మీ వ్యాపారం ఎలా జరుగుద్ది?
నాకు ఇంకో వ్యాపారం ఉంది.
ఇంకో వ్యాపారం ఉందా? ఏం చేస్తారు?
సీసాల వ్యాపారం.
హుహు.
సీసాలు, ప్లాస్టిక్ ఈ వ్యాపారం ఉంది.
ఆహా! ప్లాస్టిక్ అంటే?
సీసాలు, ప్లాస్టిక్, ఇన్ని వందల సీసాల వ్యాపారం.
అందుకే వారానికి ఒకరోజు పెడితే ఎలా తెచ్చుకుంటారు వారానికి ఒకరోజు?
హోల్సేల్
హోల్‌సేల్‌గానా? ఎక్కడ?
మార్కెట్.
మార్కెట్‌లో. అప్పుడు అంటే రైతుల దగ్గర దించినప్పుడు తెచ్చుకుంటారా? లేదంటే దించినప్పుడే రైతుల దగ్గర వస్తానే రైతుల దగ్గర తీసుకుంటారు.
దించినప్పుడు తెచ్చు.
అప్పుడు తీసుకొని ఇంక ఉదయాన్నే ఎళ్లి తెచ్చుకుంటారా?
ఉదయం 2ంటికి వెళ్ళాలి.
ఉదయం 2ంటికెళ్ళి తెచ్చుకుంటారు. 2ంటికెళ్ళి తెచ్చుకొని ఎక్కడ ఈ ఆటోలో తెచ్చుకుంటారు ఇట్లాగా ఈ ట్రక్ ఆటోలో.
ఆటో తెచ్చు.
తెచ్చుకొని ఇక్కడ పెట్టేసుకుంటారు. అలా పెట్టుకుంటే ఎంత పడుతుంది మీకు ఈ ఒక్కరోజు బిజినెస్‌కి ఎంత పెట్టుబడి పడుతుంది?
పడుద్ది 8,000 దాకా పడుద్ది.
8,000 దాకా పడుద్దా?
8,000 10,000 దాకా పడుద్ది.
అన్నీ అయిపోతాయా ఈరోజే మరి?
అయిపోద్ది చాలా.
అన్నీ అయిపోతాయి. అయిపోతే ఎంత వచ్చుద్ది మీకు?
వస్తుంటే ఒక 2,000 ముడుతాయి.
ఒక 1000, 2000, 1500 కానీ.
అంతే.
15 ఏదన్నా మిగిలితే ఏం చేస్తారు? ఆహా! అవే అంటే అంటే వేరే వాళ్ళనుకో తర్వాత రోజు అమ్ముకుంటారు. అట్లా ఉంటది కదా!
మన తర్వాత మిగిలేదే ఉండదు నాకు.
అదే మిగిలేదుండదు.
మనకి మిగిలితే ఇంట్లో కానీ సరిపోదు.
ఇంట్లోకి అట్ట కొంచెం సరిపోతాయి మిగిలినవి వరకు. అదే కొందరు మామూలుగా మిగిలినయి తర్వాత రోజు అమ్ముకుంటా ఉంటారు కదా! రోజు పెట్టుకుంటే.
అవునవును.
మీరు ఒక్కరోజే పెడుతున్నారు కదా! అసలు ఆ ఐడియా ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందంటే మనకి ఫస్ట్ నుంచి ఉంది కొంచెం అది.
ఫస్ట్ నుంచా? అంటే ఫస్ట్ ఏమన్నా రోజు పెట్టేవాళ్ళా?
రోజేం పెట్టను ఎప్పుడైనా.
ఫస్ట్ నుంచి కూడా ఒక్కరోజే. ఈ ఒక్క ఏరియాలోనే పెడతారా? ఇలాగ ఏదన్నా ఇంకొక ఏరియాలో పెడతారా?
ఇంకెక్కడ పెట్టను, ఎక్కడే.
ఏం ఏరియా ఇది?
జయప్రకాష్ కాలనీ.
జే పెస్టా?
Jayaprakash colony.
Jai Prakash colony. Okay. ఇది ఒక్కరోజు పెడితేనే మీకు 1500 వరకు వస్తాయి. ఓకే. ఈ ఆటో దీనికోసమే తీసుకున్నారు కూరగాయల కోసం?
లే, అంతకుముందు అన్నిటికీ ఉంది.
అన్నిటికున్నాయి. అంటే మీ వేరే వ్యాపారానికి అన్నిటికి పనికొచ్చిద్దని తీసుకొనున్నారు.
ఉపయోగం. అవును.
ఓకే. ఈ ఆటో ఉండడం వల్ల ఇంక కూరగాయలు కూడా ఒకరోజు పెట్టుకుంటే బావుంటదిలే అని చెప్పి ఈ ఏరియాలో ఎక్కడా లేదా కూరగాయలు ఇట్లాగ హోల్‌సేల్‌గా అమ్మేది.
లేదు లేదు.
అందుకని చెప్పి ఒకరోజు పెట్టుకుంటారు. వారానికి సరిపడా ఇవి ఒక్కరోజే తీసుకొని వెళ్ళిపోతారా మీ దగ్గర?
తీసుకెళ్తారు.
ఓకే. ఏం ఈరోజు చూపిస్తారా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్ని కూరగాయలు తెస్తారా? ఎలా ఉన్నాయి రేట్లు ఈరోజు?
రేట్లు బాగానే ఉన్నాయి.
బానే ఉన్నాయా? ఆటోలో చూస్తే.
నో రూమ్ రెంట్ అండి, no current bill, no charges, any extra charges. Just ఇట్లా ట్రక్ వ్యాన్లో అయితే తీసుకెళ్ళి హోల్సేల్గా కూరగాయలు అయితే తెచ్చుకుంటారనమాట బాక్సుల లెక్కన. ఒక 2ంటికి ఉదయాన్నే చీకటితో మండే వరకే అనమాట ఇక్కడ పెట్టేది. సోమవారం వారంలో ఒక్కరోజు పెట్టుకుంటూ ఈ బిజినెస్ ఐడియా ఏదో భలే ఉంది కదండి. ఇలాగైతే ఒక్కరోజు పెట్టుకుంటారు. ఈ ఒక్కరోజు వాళ్ళకి ఒక 8,000కి అయితే వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుంటారు. ఈ ఆటో ఇవన్నీ వాళ్ళు వేరే బిజినెస్ తీసుకున్నారు కాబట్టి జస్ట్ ఆ మండే ఒక్కరోజు వాళ్ళు మార్కెట్కి వెళ్ళి వచ్చే దానికి పెట్రోల్ వరకే అవుతుంది. ఇంకా బాడుగకి ఏమి తీసుకెళ్లరు కదా, వాళ్ళు ఓన్ ఆటో ఉంది కాబట్టి. ఇంక ఇలా అయితే మొత్తం వెజిటబుల్స్ తెచ్చుకున్నారనమాట. చీకటితో 2ంటికి, 2:30, 2 కల్లా వెళ్తారంట మార్కెట్కి. అక్కడ నుంచి ఇంక వెజిటబుల్స్ అన్నీ వాళ్ళు తీసుకొని ఈ ఆటోలో అయితే పెట్టుకొని ఆయనే అంతా చేసుకుంటాడంట. ఇంకా ఇక్కడ 5 కల్లా వచ్చేస్తారండి వెజిటబుల్స్ అమ్ముకునే ప్లేస్కి అయితేను. 5 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఉంటారంట. అయితే సోమవారం ఒక్కరోజే, వారంలో ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటారంట. అన్ని కూరగాయలు కూడా మధ్యాహ్నం 12 కల్లా అన్నీ కూడా అమ్మేసుకొని ఆ ఒక్కరోజు మాత్రమే ఈ కూరగాయల వ్యాపారం పెట్టుకున్నారు ఇతను. ఈ ఇట్లా మామూలుగా ఇతనికంటే వేరే బిజినెస్ ఉంది కాబట్టి ఇంకా ఈ ఒక్కరోజు పెట్టుకున్నారండి. ఇట్లాగే డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వారం లెక్కన పెట్టుకున్నారనుకోండి, ఇదే కంటిన్యూస్గా చేసుకోవచ్చు. అంటే మామూలుగా జనాలకి ఒక ఆకర్షణీయంగా ఉంటదన్నమాట. ఈ ఇట్లా వారంలో ఒక రోజు పెడుతున్నారు కదా, ఫ్రెష్ కూరగాయలు ఉంటాయి అండ్ తక్కువ రేటుకి ఇస్తారేమో, హోల్సేల్గా తెచ్చుకొని అమ్ముకుంటున్నారు కాబట్టి. వీళ్ళకంటే ఇంకా రూమ్ రెంట్ ఇట్లా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం పడవు. సో అక్కడ తెచ్చుకున్న దాని మీద నుంచి కొంచెం వాళ్ళకి ఈ ఆదాయం చూసుకొని ఇంకా వెజిటబుల్స్ అయితే అమ్మేస్తారు. అందరూ దూరంగా ఉంటారు కదండి, మార్కెట్కి అయితే వెళ్ళలేరు కదా. సో మార్కెట్లో ఇచ్చే రేటుకే ఇతనైతే ఇక్కడ ఇస్తున్నారంట. ఇంకా అందుకని చెప్పి అయితే ఇక్కడ వారానికి సరిపడా కూరగాయలు ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా ఇతని దగ్గర తీసుకుంటారని చెప్తున్నారు. వెజిటేబుల్స్ కూడా బాగుంటాయి, ఫ్రెష్ గానే ఉంటాయి. ఈ ఒక్క రోజే తెస్తాడు కాబట్టి, అంటే ఈ రోజుటి రేపు అమ్మడానికి వీలు ఉండదు కదా, అతను మళ్ళీ రేపు ఏమి పెట్టుకోడు కదా. సో ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉంటాయి, అవి మనం స్టోరేజ్ చేసుకుంటాము 1 వీక్ సరిపడా తీసుకొని అంటున్నారు. ఇక్కడైతే అన్ని కూరగాయలు కూడా చాలా బాగున్నాయి. కానీ ఈ రోజు వర్షం పడడం వల్ల అతను లేటుగా వేసినా కూడా, అంటే వేసిన వెంటనే అయితే ఇంకా జనాలు వచ్చి తీసేసుకుంటున్నారనమాట. అంటే ఫాస్ట్గా కూడా అయిపోతాయంట. ఎప్పుడైనా అయిపోకుంటే 12 వరకు ఉంటాను, మ్యాక్సిమం 10, 11 లోపల అయిపోతాయి అని చెప్పారు. ఇంకా ఆకుకూరలు కూడా అన్ని ఆకుకూరలు
వాళ్ళకి ఆ ఒక్క వారం సోమవారం మాత్రమే పెడతారు కదా, ఈ సోమవారం ఎంత అమ్ముడుపోతాయి, చాలా రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉందండి. దానికి తగినట్టు కూరగాయలు తెచ్చుకొని ఆ రోజులోనే కంప్లీట్ చేసుకుంటారని అయితే చెప్పారు. ఇలాగ మనం డిఫరెంట్ ఏరియాలలో అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాలో పెట్టుకున్న వారం మొత్తం ఇలా ఈ బిజినెస్ చేసుకున్న జనాల్ని ఆకర్షణీయంగా ఒక మంచి బిజినెస్ లాగా ఉన్నది అనమాట. అయితే రోజుకు ఒక 1000 రూపాయలు ఖచ్చితంగా అయితే మిగులుతాయి ఇట్లా చేసుకుంటేను. అంటే ఇక్కడ ఇంకా రూమ్ రెంట్ అవి ఏమి ఉండవు కదా, జస్ట్ ఇంకా వాళ్ళు వెజిటేబుల్స్ అమ్ముకుంటారు, దాంట్లో పెట్టుబడి మాను మిగిలిన వాళ్ళకే ఇంకా. ఇంకైతే ఇట్లా ఈ బిజినెస్ అయితే చాలా రోజుల నుంచి చేసుకుంటున్నారని చెప్పారు. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మీ సరౌండింగ్స్లో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం షేర్ చేయండి. యూజ్ అయితే దాని గురించి ఫుల్ డీటెయిల్ అయితే తెలుసుకొని మీరు చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.